Nijam న్యూస్ కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా తెలంగాణ చౌరస్తాలో మొన్న బుధవారం జరిగిన భారత నిండు పార్లమెంటు సభలో భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని అవమానించిన మదమెక్కిన మతోన్మాద కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా దిష్టిబొమ్మను మాలల చైతన్య సమితి ఆధ్వర్యంలో తెలంగాణ చౌరస్తాలో దహనం చేసి వెంటనే బర్తరఫ్ చేయాలని ప్రధానమంత్రి నరేంద్ర మోడీని మాలల చైతన్య సమితి రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు మూలే కేశవులు డిమాండ్ చేశారు. పార్లమెంటు సమావేశాలు పార్లమెంటు సభ్యులు అంబేద్కర్ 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 అని 4 సార్లు తలిస్తే అది జీర్ణించుకోలేని అమిత్ షా అంబేద్కర్ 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 అని అన్ని తలలు అన్నిసార్లు తలిస్తే మీకేమొస్తుంది? దేవుణ్ణి తలవండి, పుణ్యమన్నా వస్తుంది అని అంబేద్కర్ని అవమానించిన అంబేద్కర్ రాజ్యాంగ వ్యతిరేకి అయిన బిడ్డ అమిత్ షా ఖబర్దార్. భారత రాజ్యాంగాన్ని రాసే కంటే ముందు ప్రపంచంలో ఉన్న మెజారిటీ దేశ రాజ్యాంగాలను చదివి భారత రాజ్యాంగంలో దేశంలో ఉన్న 85% ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలైన అణగారిన వర్గాలకు సర్వ హక్కులు కల్పించిన రాజ్యాంగంలో కులమతాలకు అతీతంగా ఆడ మగ తేడా లేకుండా సమానంగా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కును కల్పించడం వల్లనే ఆ ప్రజలు నీకు ఓటు వేయటం వల్ల పార్లమెంటు మెంబర్గా గెలిచాకే కేంద్ర హోంశాఖ మంత్రి అయ్యావు బిడ్డా, మర్చిపోయినవా అమిత్ షా అంటూ భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే ఒక అతిపెద్ద ప్రజాస్వామ్యబద్ధంగా తీర్చిదిద్ది భారతీయులకు అంకితం చేసిన భారతరత్న బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని అవమానిస్తావా? కేంద్రంలో అధికారంలో ఉన్న మతోన్మాద బీజేపీ పార్టీ భవిష్యత్తులో అంబేద్కర్ గారిని అవమానించిన భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం చేసిన దేశవ్యాప్తంగా అంబేద్కర్ వారసులైన దళిత బహుజనుల తడాఖా చూపిస్తామని హెచ్చరిస్తున్నారు.
అందరికీ జైభీం. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు కూడా ఉద్యమం తెలియజేస్తున్నాం. మొన్న జరిగిన నిండు పార్లమెంటు సభలో పార్లమెంటు సభ్యులు అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి అంబేద్కర్ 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 అని స్మరించుకోవడం వల్ల జీర్ణించుకోలేని మదమెక్కిన మతోన్మాది హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారు అంబేద్కర్ను అవమానించినందుకు అతన్ని వెంటనే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అతన్ని బర్తరఫ్ చేసి అతని మీద ఎస్సీఎస్ కేసు నమోదు చేయాలని మాలల చైతన్య సమితిగా అతని దిష్టిబొమ్మను దహనం చేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాజ్యాంగంలో అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసినప్పుడు ఈ దేశం ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలని చెప్పి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని చదివి అంబేద్కర్ గారు ఈ దేశ ప్రజలకు ప్రజాస్వామ్యం కల్పించినటువంటి మహనీయుడు అంబేద్కర్ గారు. ఈరోజు ప్రజాస్వామ్యబద్ధంగా చట్టసభల్లోకి ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడానికి అంబేద్కర్ గారు ఓటు హక్కును కల్పించడం వల్లనే ఈరోజు అమిత్ షాకు ఓటు ఆ ప్రజల యొక్క ఆయన గెలిచినటువంటి పార్లమెంట్ నియోజకవర్గంలో ప్రజలు ఓటు వేయడం వల్లనే ఈరోజు అంబేద్కర్ పార్లమెంటు మెంబర్గా గెలిచి కేంద్రంలో అధికార పార్టీలో ఉన్నటువంటి బీజేపీ కేంద్ర మంత్రిగా ఆయన పదవి దక్కిందనేటువంటి ఆలోచన ఆయన మర్చిపోయారు. బిడ్డ అమిత్ షా ఖబర్దార్, భారత రాజ్యాంగాన్ని కానీ అంబేద్కర్ని కానీ అవమానించినట్లయితే ఈ దేశంలో ఉన్నటువంటి అంబేద్కర్ వారసులైనటువంటి దళిత బహుజన అణగారిన వర్గాల తడాకా చూపిస్తాం. భవిష్యత్తులో కానీ అంబేద్కర్ ఆలోచన అంబేద్కర్ కానీ రాజ్యాంగాన్ని కానీ అవమానించి అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల హక్కులకు ఉన్నటువంటి భారత రాజ్యాంగాన్ని మార్చాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఈ దేశంలో ఉన్నటువంటి దళిత బహుజనుల ఆగ్రహానికి గురిగా తప్పని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. జై భీమ్, జై మాల, జై తెలంగాణ.